వైసీపీ గెలుచుకున్నదే పదకొండు మంది ఎమ్మెల్యేలు. ఇప్పుడు అందులో ఐదుగురు ఎమ్మెల్యేలు బీజే వైపు బీజేపీ వైపు చూస్తున్నారు అంటూ ప్రచారం జరుగుతుంది గత రెండు మూడు రోజులుగా. ఆ పదకొండు మందిలో ఎవరెవరు బీజేపీలో చేరతారు అనేది ఇంకా పేర్లు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. క్లారిటీ లేదు, అధికారికంగా ఎటువంటి ప్రకటన లేదు. కాబట్టి ఓటమి పాలైన వైసీపీలో కొనసాగడానికైతే అంగీకరించట్లేదు. ఎందుకంటే చాలా చోట్ల వైసీపీ ఎమ్మెల్యేలుగా గెలిచిన ఆ పదకొండు మంది ఎవరైతే ఉన్నారో అందులో జగన్మోహన్ రెడ్డి గారిని మినహాయిస్తే మిగిలింది పది మంది. అలాగే వాళ్ళల్లో రాయలసీమ జిల్లాకు చెందిన వాళ్లే ఉన్నారు. అలాగే మిగిలిన చోట్ల అక్కడక్కడ గెలిచిన వాళ్ళు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన పెద్దలతో టచ్లో ఉన్నారని. అలాగని ఇప్పుడు వాళ్ళకి వెళ్ళినా అక్కడ ఏదైనా పదవులు అకామిడేట్ చేస్తారా, క్యాబినెట్లో చోటు కల్పిస్తారంటే ఆ స్థాయిలో అయితే ఎవరూ లేరు. ఆ స్థాయిలో పదవులు పొందే అంత సీనియర్లు కూడా లేరు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు ఉన్నా వాళ్ళు వైసీపీనే అంటిపెట్టుకుని ఉంటారు, కానీ బీజేపీలోకి వెళ్ళే అవకాశం అయితే ఉండదు. కానీ బీజేపీ సీనియర్లతో కొంతమంది ఎమ్మెల్యేలు, దాదాపు ఐదుగురు ఎమ్మెల్యేలు సంప్రదింపులు జరుపుతున్నారు. అధికారంలో ఉన్న పక్షంలోకి వెళ్తే రేపొద్దున రాజకీయంగా ప్రయోజనం ఉంటుంది, ఐదేళ్ల పాటు ప్రతిపక్షంలో ఉండే కంటే అనేది. నిజంగా అదే కనుక జరిగితే జగన్మోహన్ రెడ్డి గారికి మరొక ఊహించని షాక్ అవుతుంది, మరో మరొక ఎదురుదెబ్బ అవుతుంది. చూద్దాం ఏం చేస్తారు ఏంటని.